Hi, hello, welcome back to my channel. This is Anusha. అందరు ఎలా ఉన్నారు? మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching. మేము ఇంట్లో sathyanarayana swami Vratham చేసుకున్నాను కదా, అది ఫస్ట్ పార్ట్ ప్రిపరేషన్స్ అన్నీ నేను పోస్ట్ చేసేసాను. ఒకవేళ చూడకుండా వీడియోని కూడా చెక్అవుట్ చేయండి. ఇంకా ఇక్కడ పూజ రోజు, ఇంకా ఆ రోజు మార్నింగ్ ఆల్మోస్ట్ 2:45కి లేచేసాను. నేను లేచేసి 3 కల్లా కిందికి వచ్చేసాను. కిందికి వచ్చేసేసి ఇంకా ప్రసాదాలు చేయాలి కదా దేవుడి కోసము, అందుకని ఫస్ట్ పొంగల్ పెట్టేయడానికి ఫస్ట్ పొంగల్ అక్కడ గ్యాస్ పైన పెట్టేసేసి తులసి కోట దగ్గరకు వచ్చేసి అంతా క్లీన్ చేసేసుకొని దీపం పెట్టుకుంటున్నాను. నాకు తెలిసి నా లైఫ్లో ఫస్ట్ టైము పెట్టేసి ఉంటాను. 3:30కి అలా నేను దీపం పెట్టేశాను. బ్రహ్మముహూర్తం అంటారు కదా, నాకు తెలిసి ఆ టైంలో పెట్టున్నట్లున్నాను ఫస్ట్ టైము ఇలా దీపం పెట్టడము. ఇంకా దీపం పెట్టేసేసిన తర్వాత ఇక్కడ గడప కూడా పూజ చేస్తున్నాను. ఇంకా గడపకి కూడా ఎవరో చెప్పారు, ఆల్మోస్ట్ మనం లోపల సైడ్ కూర్చొని దీపము ఇట్లా గడప పైన ముగ్గు పసుపు పూసి ముగ్గు అంతా వెయ్యాలంట. ఇంకా అది పెట్టేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ నేను సత్యనారాయణ స్వామి పటం ఉంటుంది కదా పూజ చేయడానికి, ఇంకా అదంతా నీట్గా క్లీన్ చేసేసి దానికి గంధంతో చక్కగా బొట్లు పెట్టుతున్నాను. గంధము అండ్ కుంకుమతోటి మనకి. ఇంకా నా ఇంట్లో ఆ సైజు పటమే ఉంది. ఇంకా పూజని అడిగితే అది సరిపోతుందిలే అని చెప్పారు. ఇంకా అది ఇంకా మనకి కుందులు ఉంటాయి కదా, ఇంకా అది దీపారాధన చేయడానికి ఇంకా ఆ కుందులకి కూడా నేను చక్కగా పెట్టేస్తున్నాను గంధం పూసి బొట్లు. ఇంకా అవి సిల్వర్వి కదా, అసలు నేను ఇంకా లాస్ట్ ఇయర్ ఇండియా నుంచి వస్తూ తెచ్చుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి యూస్ చేశాను, మళ్ళీ ఇప్పుడు యూస్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసేసుకొని ఇక్కడ నేను పొంగల్కి ఆల్మోస్ట్ వాటర్ అంతా అంటే పాలు పొంగేసాయి కదా, ఇంకా బెల్లం కూడా వేసి అది కుక్ అయిపోయిన తర్వాత అందులోకి కొంచెం జాగరి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో క్యాషూస్ అండ్ రైసిన్స్ అవన్నీ మిక్స్ చేసి వేసేసుకుంటున్నాను. ఆయిల్లో ఫ్రై నెయ్యిలో ఫ్రై చేసేసి వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసేసి నేను గారెలు చేస్తున్నాను స్వామికి ప్రసాదం పెట్టడానికి. మాకు ఇంటి దగ్గర అయితే ఇట్లానే ఇవే చేస్తారనమాట. ఆ గారెలు, పూర్ణాలు అండ్ స్వీట్ పొంగలు, రవ్వ ప్రసాదము అలాగా. ఇంకా నాకు మార్నింగ్ 6 o'clockకి పూజ స్టార్ట్ అయిపోతుంది. అందుకనే అనేసి ఇవన్నీ నేను 3 o'clock లేసి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. వడలు కూడా అవన్నీ నేనేమి ఎక్కువ వేయట్లేదు, జస్ట్ వచ్చేసేసి దేవుడి కోసం మాత్రమే 7 7 వడలు 7, పూర్ణాలు వచ్చేసి ఒక 11 దాకా పెట్టాను. అవి ఆల్మోస్ట్ అవి రెడీ అయిపోతున్నాయి వడలకి. ఇంకా అవి కాలుతూ ఉంటే ఇంక ఇక్కడ నేను సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసేస్తున్నాను. రవ్వది పొడిది చేస్తారు కదా, మాకేమో పూజారి గారు కేసరి చేయమన్నారు, కానీ మాకు ఇంట్లో మా సైడ్ ఆంధ్ర సైడ్ ఇలాగే చేస్తారనమాట. అందుకని ఇది చేస్తున్నాను. 1 కప్పు రవ్వ తీసుకొని 1 కప్పు ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి. అందులోకి ఇంకా కొంచెము జీడిపప్పులు, కొంచెం ఎండు ద్రాక్ష అండ్ నెయ్యి, కొంచెం పాలు వేసేసి కొంచెం ఇలాచి పొడి వేసి చక్కగా మిక్స్ చేసేసుకోవడమే.
ఇంకా అది మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ నాకు వడలు అయిపోయాయి అనమాట. వడలు అయిపోయిన తర్వాత పూర్ణాలు చేస్తున్నాను. పూర్ణాలకి నేను ముందు రోజు ప్రిపేర్ చేసేసి బాల్స్ కూడా చేసి పెట్టేసుకున్నాను, ఈజీగా అయిపోతుందని. ఇంకా దోశ బ్యాటర్ కూడా నైటే వేసేసుకున్నాను. ఇంకా అవి కూడా నేను బయటే పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే మార్నింగ్ వేసినప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చేసేసుకుంటుంది కదా అని అనేసి ఇంకా పూర్ణాలు కూడా వేసేసుకుంటున్నాను. అంటే ఫాస్ట్గా అయిపోతుంది, ఎలాగో వడలు చేశాను అదే ప్యాన్లో పూర్ణాలు కూడా వేసేస్తే అయిపోతుంది కదా అనేసి. ఇంకా మాకు ఇలాగే చేస్తారనమాట పూర్ణాలు, పులిహోర, ఇంకా సగ్గుబియ్యం పాయసం కూడా చేస్తారు. నాకు ఆ పాయసం చేయలేదు అనమాట, పాయసం మిస్ అయిపోయింది. ఇంకా పాయసం, పులిహోర ఇవి రెండు చేయలేదు. ఇంకా గారెలు, పూర్ణాలు, స్వీటు పొంగల్ వచ్చేసి పొంగల్ చేశాను. ఇంకా పంచామృతం చేశాను. ఇక్కడ పంచామృతం కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వచ్చేసి రవ్వది ఉంటుంది కదా, రవ్వది ఆ ప్రసాదం చేశాను. ఇంకా పంచామృతం కోసము ఫస్ట్ నేను కర్డ్ వేస్తున్నాను. ఈ కర్డ్ నేను సపరేట్గా వేసి పెట్టాను అనమాట పంచామృతం కోసం మాత్రమే. ఇంకా విడిగా వేరేది పెట్టేశాను. ఇంకా ఈ పంచామృతంలోకి కొంచెము అంటే ఎక్కువ కర్డ్ వేసి కొంచెం మిల్క్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అందులోకి హనీ వేస్తున్నాను, తేనె వేసేసి అది మిక్స్ చేసుకున్న తర్వాత షుగర్ వేయాలి. షుగరు అండ్ మళ్ళీ తర్వాత కొంచెం నెయ్యి, ఇవి నెయ్యి ఇవన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం మీకు నచ్చ అంటే 5 ఫ్రూట్స్ వేయాలి కదా, 5. ఇంకా అలాగనేసి నేను యాపిల్, గ్రేప్స్, దానిమ్మ, బనానా అండ్ ఆరెంజ్ ఇవన్నీ తీసేసుకొని చక్కగా అన్నీ కట్ చేసేసుకొని పంచామృతంలో మిక్స్ చేసేసాను. నిజంగా అసలు ఫుడ్ ప్రసాదాలు కానీ అవి పంచామృతం కానీ చాలా బాగా వచ్చింది. అందరూ మెచ్చుకున్నారు, చాలా బాగుంది, టెంపుల్లో లాగా ఉంది అని అనేసి. ఇంక ఇవన్నీ చక్కగా ప్రిపేర్ చేసేసుకొని ఇంకా నేను మళ్ళీ వెళ్ళి రెడీ అయ్యేసి రావాలి. ఎందుకే 6K కాబట్టి నేను ఇంకా శారీ కూడా బిఫోర్ డేనే ప్రీ ప్లీట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి కొంచెం ఈజీ అయిపోతుంది. ఇక్కడ పులిహోర చేయడం కోసము రైసు మార్నింగే పెట్టేసేసాను అనమాట, అది అయిపోయింది. ఇంకా అది సరిపోదేమో ఇంకొకసారి పెడదామనేసి ఇంకొక ట్రే కూడా పెట్టేసే, అంటే ఇంకొక ఇన్స్టా పార్ట్ కూడా మళ్ళీ పెట్టేశాను. ఇంకా పులిహోరకి అట్లాగా ఫాయిల్లో వేసేసుకొని ఇంకా పైన లేయర్ ఏదన్నా ప్లాస్టిక్ ర్యాప్ చేసేసుకొని ఇంకా పైకి వెళ్ళిపోయాను అనమాట నేను శారీ కట్టేసుకోవడానికి. ఇంకా ఆల్మోస్ట్ నేను రెడీ అయ్యేలోపే పూజారి గారు కూడా వచ్చేసేసారు. నా శారీ ఎలా ఉంది, ఫస్ట్ టైం యూఎస్లో తీసుకున్నాను అనమాట శారీ నేను. మీకు ఆ శారీ డీటెయిల్స్ అవి కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను మీకు ఆ శారీ లింక్ అవి ప్రొవైడ్ చేస్తాను. ఇంకా తర్వాత జ్యువెలరీ అవన్నీ పెట్టేసేసుకొని కిందికి వెళ్ళాను. బట్ హిప్ బెల్ట్ పెట్టుకుందాం అనుకున్నాను, మా హస్బెండ్ పెట్టాడు, అది సరిగ్గా పూజలు అలా కూర్చోగానే ఊడొచ్చేసేసింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజారి గారు లాస్ట్లో హారతి ఇవ్వడానికి కర్పూరంతో ఇవ్వరంట, అవి ఇంకొక పేర్ ఆఫ్ కుందులు ఉంటాయి కదా, వాటిల్లో ఒత్తులు వేసి ఇవ్వమన్నారు. నా దగ్గర అవి కొత్తవే ఉన్నాయి, ఇంకా వాటిల్లో ఒత్తులేస్తున్నాను నేను.
ఇంకా పైన సిల్వర్ వాటిల్లో ఏమో ఆయిల్ వేసి ఒత్తులు వేసేసి చక్కగా అవి పైన పెట్టేశాను. ఇంకా పూజారి గారు వచ్చేసి అక్కడ రైస్ వేసేసుకొని ఇంకా కలుషంకి ఆ కలుషంకి పైన నామాలు పెడతారు కదా, ఆ నామాలు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట స్వామి. ఇంకా ఈ లోపు ఆయన ఇంకా అక్కడ కావాల్సినవి అందిస్తూ అన్నీ అక్కడే పెట్టేసేసుకున్నాను కాబట్టి నాకు చాలా ఈజీ అయిపోయింది. అదే బిఫోర్ డే నైట్ అవన్నీ అక్కడ సర్ది పెట్టుకోలేదనుకోండి, ఎర్లీ మార్నింగ్ పూజ కాబట్టి చాలా హెక్టిక్ అయిపోయేది. ఇంకా మేము మార్నింగ్ పూజకి కొంచెం ఫ్రెండ్సే వచ్చారు, ఎక్కువ మంది రాలేదు. ఇంకా అందరు లంచ్కి వచ్చారనమాట. అంత ఎర్లీ మార్నింగ్ కదా, ఎవరైనా రావాలన్నా కష్టం అవుతుంది, అందుకనేసి కొంచెం తక్కువ మందే వచ్చారు పూజ టైంలో ఎర్లీ మార్నింగ్ అనేసి. ఇంకా బట్ పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది, పీస్ఫుల్గా. చాలా ఈ పూజారి గారు కూడా అసలు చాలా నెమ్మదిగా స్లోగా మనకు అర్థమయ్యేలాగా చాలా బాగా చెప్పారు. ఇంకా ఆయన ఇంకా కొన్ని ఫ్లవర్స్ కావాలమ్మా కొంచెం అవి కట్ చేయంటే ఇంకా నేను మళ్ళీ అవన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కలుషంకి బొట్లు అవి పెట్టేసి అక్కడ అన్నీ రెడీ చేసేసుకున్నాడు. కిందేమో నవధాన్యాలతో ఉంటాయి కదా, నవధాన్యాలు పెట్టి అవి కూడా పూజ చేశారనమాట పూజారి గారు. ఇంకా అదే అన్నారు, ఇండియాలో మనకి చెయ్యరు అలాగా, ఇక్కడ చేస్తారా ఏమైనా అని అందరు కొంతమంది అడిగారు. మా అమ్మ వాళ్ళు కూడా అడిగారు, మనకి ఇండియాలో అలాగా చెయ్యరు వ్రతం అప్పుడు అనేసి. బట్ ఏమో పూజారి గారు ఇక్కడ మాకు అవి కూడా చేశారనమాట. ఇంకా హోమం ఒక్కటే చేపించుకోలేదు, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు చేపించుకున్నాం కదా అని. కానీ నాకు ఉన్నింది కార్తీక మాసంలో వ్రతం చేపించుకోవాలి అని చాలా అంటే ఇయర్స్ నుంచి ఉన్నింది. సో అది ఇప్పుడు ఫుల్ఫిల్ అయిపోయింది అనమాట. ఇంకా పేరెంట్స్ ఎవరైనా వచ్చినప్పుడు చేపించుకోవచ్చులే అనుకున్నాము. మా అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ తర్వాత నెక్స్ట్ వీకే వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుంటుంది కదా పూజ చేసేటప్పుడు అని అనేసి ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే చేసేసుకున్నాం మనము. ఇంకా ఆయన పూజారి గారు ఈవినింగ్స్ అసలు టైము బిజీ ఉందంటే మేము ఎంత ఈ ఎర్లీ మార్నింగ్ స్లాట్ అయినా మాకు పర్లేదు స్వామి, మేము లంచ్కి అందరిని పిలుస్తామని చెప్పేసి ఇంకా అంత మార్నింగ్ చేసేసుకున్నాము. ఇంకా పర్వాలేదు, చాలా బాగా జరిగింది. అంత మార్నింగ్ మనకి మార్నింగ్ లేచి అవి ప్రిపేర్ చేసుకోవడం కొంచెం కష్టమే కానీ బట్ పూజ వరకు వన్స్ లేచేసామంటే అంతేం అనిపించదు కదా. బట్ చాలా బాగా జరిగేసింది పూజ. ఇంకా ఇక్కడ చూడండి ఎంత చక్కగా రెడీ అయింది. ఆ కలుషంకి వేసిన దండ నేను లాస్ట్ టైం ఇండియాలో తెచ్చుకున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా అన్నీ ఇంకా తెచ్చి పెట్టేసేసాము. ఆల్మోస్ట్ ఆయన 15 మినిట్స్లో అంతా రెడీ చేసేసుకున్నారు. 6:20కి అలా ఇంకా పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ చేసేటప్పుడు ప్రసాదాలన్నీ మనకి లెఫ్ట్ సైడ్లోనే పెట్టుకోవాలంట. పూజ చేసే అంటే ప్రసాదాలు ఫ్రూట్స్ కానీ ఏవైనా కూడా మనకి రైట్ సైడ్లో పెట్టకూడదంట, అవి మనం లెఫ్ట్ సైడ్లో పెట్టే పూజ చేసుకోవాలి అంట. ఇంకా ఇక్కడ పూజారి గారు తాంబూలం అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇంకా ఆయన మా తో పాటు తీసుకోవడానికి.
ఇటు ఇటు మంచిగా స్ట్రైట్ నిమిషం. 1 2 ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం లక్ష్మీ నృసింహపాదాబ్జనిత్యారాధన తత్పరం ప్రవజా సహితం శ్రీమత్తిరుమలాచార్యమాశ్రితే. అస్మద్గురుభ్యో నమః. కౌశికాన్వయ సంభూతం యామునార్యపదాశ్రితం శ్రీవాసరామానుజగురోః వందే వరదలక్ష్మణం. అష్టగోత్రే సమాఖ్యాతం కౌశికం బాలకాన్వితం గురుః సంప్రాప్తతత్వజ్ఞం వందే వరదలక్ష్మణం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ధర్మాత్మా సత్యసంధశ్చ రామోదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. ఓం శతమానం భవతి శతాయుః పురుషశ్చేంద్రజ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రి సమోర్జంతహాని హిరణ్య గర్భాభ్యాం నమః సచి పురందర ఆభ్యాం నమః.
వాణి హిరణ్య గర్భాభ్యాం నమః. సచి పురందర ఆభ్యాం నమః.
అరుంధతి వశిష్ఠాభ్యాం నమః.
అరుంధతి వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీత రామాభ్యాం నమః.
శ్రీ సీత రామాభ్యాం నమః.
పెద్దవాళ్ళ అమ్మ వాళ్ళకి ఆశీర్వచనం కొన్ని వాళ్ళకి నమస్కారం చేసుకున్నాం. కొద్దిగా తీసుకో, కొద్దిగా తీసుకొని. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కూర్చోండి. చెప్పండి. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః. వాళ్ళందరికీ నమస్కారం చేసుకోండి. అతిథి దేవతాభ్యో నమః, సర్వేభ్యః మహాజనేభ్యో.
దేవతాభ్యో
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహందాయ నమః. పునః హస్తో ప్రక్షాళ్య
నుంచి
పునః హస్తో ప్రక్షాళ్య విష్ణవే నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. వాసుదేవాయ నమః. సంకర్షణాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. నిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమో నమః. భూతవిషాదాः ఏతే భూమిభారకాः ఏతేషాం అవిరోధేన పూజాకర్మ సమారభే పృథ్వీత్వజాధృతా లోకా దేవిత్వం విష్ణునాధృత పంచధారజమాన్ దేవీం పవిత్రం పురుషాసనం విష్ణుశక్తి సముత్పన్నే శంఖవర్ణే మహీతలే అనేకరత్న సంపన్నే భూమిదేవి నమోస్తుతే. భూమి పైన వేసి రెండు చేతులతో భూదేవికి నమస్కారం చేసుకోండి. భూదేవ్యై నమః. సమస్త ఉపచార పూజాం సమర్పయామి. సత్యనారాయణ స్వామినః అనుగ్రహ సిద్ధ్యర్థం స్వామినః కృపయా.
సత్యనారాయణ స్వామినః అనుగ్రహ సిద్ధ్యర్థం స్వామినః కృపయా.
మీ గోత్రం చెప్పండి.
కందినీళ్ళు.
లక్ష్మీ కలశంగంధ పుష్పాక్షతాన్ని నిక్షిప్య ఓం ఆకాశే ఏషధా పరిపవిత్రే పరిగచ్చతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఓం ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపోన్నమాపోమృతమాపः సమ్రాడాపో విరాడాపస్వరాడాపశ్చందాగశ్యాపో జ్యోతిరుష్యాపో యోగిష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాప. ఓం ఓం ఇమం మే వర్ణశ్రుతీహమద్యాజ వామవస్యురాజకే తత్వారా బ్రహ్మణానందమానస్తారాస్తేజమానో హవిర్భిः అహేడమానో వరుణేహ బోధ్యశకం సమాన ఆజ ప్రమోషీః. ఓం వం వరుణాయ నమః. ఓం మనం సంకల్పంలో ఏం చెప్పుకున్నామంటే నాకు చెప్పాను కదా, మీకు మంచి విద్య, పిల్లలకి మంచి విద్య, బుద్ధి, జ్ఞానం, సన్మార్గంలో రావాలి వాళ్ళు. అలానే తల్లిదండ్రులకు మంచి సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలగాలి స్వామి. అలానే సంకల్పించినటువంటి అన్ని కార్యములందు విజయం చేకూరాలి. ఉన్నటువంటి విఘ్నాలు అంటే బాధలు ఇవన్నీ ఏమంటే అవన్నీ తొలగిపోవాలి, కష్టాలు అవన్నీ ఉంటే కూడా తొలగిపోవాలి. అలానే శరీరంలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అంతఃశత్రువులు అన్నమాట. ఇవి మనకు వీటి ద్వారా మనకు బయట శత్రువులు ఏర్పడతారు. మన మాట తీరుని బట్టి బయట వారు, మన మాట ఎక్కడి నుంచి వస్తుంది? మన వస్తుంది కదా. అవన్నీ ఆ శత్రువు ఎక్కడ ఉంటాడంటే మన లోపలే ఉంటాడు. వారి వారే మనకు బయట శత్రువు ఏర్పడతాడు. మనలో ఉన్నటువంటి అంతఃశత్రువుల వినాశనార్థం అని చెప్పుకున్నాం. చెప్పుకొని అలానే అన్ని విఘ్నాలను తొలగిపోవాలని, అలానే సంభావిత నియమైన సంభావిత ద్రవ్యేణ మాకు దొరికినటువంటి వస్తువులతో సంభావిత నియమం ఇలా ఉంది చేయాలని చెప్పడానికి ఒక బ్రాహ్మణుడు పిలుచుకున్నాము. ఆయన ద్వారా ఆయన సహాయంతో మేము ఈ వ్రతాన్ని చేసుకుంటున్నాం స్వామి, మాకంతా మంచి జరగాలి అని మనం సంకల్పం చెప్పుకున్నాం అన్నమాట. ఇప్పుడు కలశారాధన, భగవంతుడి ఆరాధనకి మనం కొన్ని పుణ్యనదుల నుంచి తీర్థం తీసుకొచ్చి ఆరాధన చేయాలి. మనకు ఆ వీలు లేదు కాబట్టి ఆ పుణ్యనదులన్నీ ఆ కలశంలోకి ఆవాహన అవుతున్నట్టు భావన చేసుకోవాలన్నమాట. అక్షతలు తీసుకోండి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాన శృణ్వన్నోదభిస్సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. గణపతి ఆగచ్చాగచ్చాగచ్చాదిత్యావాహ్య జై బోల్ గణేష్ మహారాజ్ కీ. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, ధ్యాయామి. ధ్యానం గణపతికి ధ్యానం చెప్పుకుందాం. అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాజేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. జై బోల్ గణేష్. సహస్రబలమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వాదశ్వప్రణాశిని శ్రీమన్మహాగణాధిపతి ప్రసాద ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాగణాధిపతి ప్రసాద ఫలసిద్ధిరస్తు. ఓం విష్ణు విష్ణు విష్ణు. ఇప్పుడు మనం పూజలో భాగంగా పంచలోక పాలకులు గణపతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, పార్వతి అమ్మవారిని మనం ఆవాహన చేస్తాం అన్నమాట. అక్షతలు తీసుకోండి, పూలు తీసుకోండి, నేను చెప్పిన చోట సమర్పించాలి.
విష్ణుర్విష్ణుర్విష్ణుః పుండరీకాక్షాయ నమః. ఓం యత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
పైకి వెళ్ళి బ్యాండ్ వేయించుకురా.
విష్ణుర్విష్ణుర్విష్ణుః పుండరీకాక్షాయ నమః. ఓం. ఇప్పుడు ఈ 5 ఒక్కలు ఉంచాను కదా, ఇక్కడ గణపతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, పార్వతి అమ్మవారిని మనం ఆవాహన చేసుకుంటాం అన్నమాట. నేను చెప్తున్నాను, ఒకరు అక్షతలు ఒకరు పుష్పాన్ని సమర్పించాలి. ఓం విష్ణుర్విష్ణుర్విష్ణుః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. చెప్పండి. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం గణపతిం లోకపాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి. గణపతిం లోకపాలకమావా బుధగ్రహాన్ని ప్రార్థన చేసుకోండి. చెప్పండి. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం హ్రూం హ్రూం ఆధారశక్తి నమః.
ప్రియంగు కలికాశ్యామం రూపేణ
ఓం హ్రూం హ్రూం ఆధారశక్తి నమః. ఓం హ్రూం కూర్మకాలాగ్నజే నమః. ఓం హాం అనంతాయ నమః. ఓం ధన్ధరణ్యే నమః. ఓం ధన్ధర్మాయ నమః. ఓం గం జ్ఞానాయ నమః. ఓం వం వైరాగ్యాయ నమః. ఓం ఐం ఐశ్వర్యాయ నమః. ఓం మం అధర్మాయ నమః. ఓం మం అజ్ఞానాయ నమః. ఓం మం అవైరాగ్యాయ నమః. ఓం అం అనైశ్వర్యాయ నమః. ఓం హుం సదాశివాయ నమః. ఓం రుం ఋగ్వేదాయ నమః. ఓం యం యజుర్వేదాయ నమః. ఓం సం సామవేదాయ నమః. ఓం అథర్వవేదాయ నమః. ఓం ఫం భౌతికహంకారాయ నమః. హ్యూం తైజసాహంకారాయ నమః. ఓం వైకారికాహంకారాయ నమః. ఓం సం సత్వగుణాయ నమః. ఓం తంత్రోగుణాయ నమః. ఓం తంత్రోగుణాయ నమః. ఓం దురితారూపేభ్యో ఓం పద్మః. ఓం ఆస్కరరూపాయ జీవాత్మనే నమః. ఓం రామభ్యం నమః. సాం సోమనాయ నమః. ఓం హాం సూర్యం నమః. ఓం ద్వాదశరికాయ కనికా కేసరికాయ అవ్యక్తపద్మాయ నమః. పద్మాసనం కల్పయిత్వా కళ్ళు మూసుకొని స్వామివారికి సాధ్యముదాజహార చక్రః ప్రవిద్వాన్ పరిహరితస్రः తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే జనాయ నాన్యః పంథా అయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని సర్వాణి ప్రథమాన్యాసన్ ते హరాగం మహిమానः సదంతి యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. ఓం సమానాయ స్వాహ.
ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. యథాభాగశః ఫలం వరం సదా పశ్యంతి సూరయः దివీవ చక్షురారతం తద్విప్రాసో విపన్యవో జాగ్రవాగం సస్సవిందతే విష్ణోర్యత్పరమం పదం. శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ నమస్కరోమి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ నమస్కరోమి. జై బోల్ సత్యనారాయణ భగవాన్ కీ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం ధాతా ప్రస్తాద్యముదాధారా చక్ర ప్రవిద్వాన ప్రదేశస్రః. పూలు తీసుకొని చేతిలో పట్టుకోండి. తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. శ్రీరమాశైల సత్యనారాయణ స్వామి నమో నమః. స్వర్ణ వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అందరూ నమస్కారం చేసుకోండి. స్వామికి మళ్ళీ ప్రార్థన చేసుకుందాం. చెప్పండి. అమోఘం పుండరీకాక్షం నరసింహం దైత్యసూదనం హృషీకేశం జగన్నాథం వాగీశం వరదాయకం సగుణం చ గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనార్దనం జనానందం జానకి వల్లభం హరిం ప్రణమామి సదా భక్త్యా నారాయణం అజం పరం దుర్గమే విషమే ఘోరే శత్రుణ పరిపీడితే విస్తారయతు సర్వేషు తథా నిష్ట భయేషు చ నామాని ఏతాని సంకీర్త్య ఫలం ఈప్సితం ఆప్నుయాత్. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం येన తస్మై నమో నమః. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానధైపదం సమూఢమస్య పాకం సురే విష్ణుర్విష్ణుర్విష్ణుః పుండరీకాక్షాయ నమః.
చెప్పండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతః తవ తేన మే సఫలావాప్తిః భవేత్ జన్మని జన్మని సమర్పించండి.
సఫలావాప్తిః భవేత్ జన్మని జన్మని.
శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. ఇదం ఫలం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. చెప్పండి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః.
స్మృత్యా చ నామోక్త్యా తపః పూజ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః.
సుప్రీతః సుప్రసన్నో వరదో భవంతు.
సుప్రీతః సుప్రసన్నో వరదో భవంతు.
సమర్పించండి. శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. సుప్రీతః సుప్రసన్న వరదా భవంతు. జై బోల్ సత్యనారాయణ భగవాన్ కీ
జై.
అక్షతలు తీసుకొని చేతులు పట్టుకోండి. అందరికి కూడా అక్షతలు ఇవ్వండి. స్వామివారి గురించి కథలు స్టార్ట్ అవుతున్నాయి.
ఇంకా లేకూడదు, ఇక్కడి నుంచి ఇక్కడే కూర్చోండి. పట్టుకొని ఉండాలి. పూజ అయిపోయేదాకా ఇక్కడే కూర్చోవాలి, ఇంకా లేకూడదు.
విష్ణుర విష్ణుర విష్ణు. జై బోల్ సత్యనారాయణ భగవాన్ కీ
జై.
మనం ఇంతవరకు స్వామివారి గురించి కథ పూజ చేసుకున్నాం అన్నమాట. పూజ చేసుకున్నాం కదా. ఈ వ్రతం చేయడం వల్ల ఫలితం ఏమిటి, ఎవరు చేశారు, ఎప్పుడు చేయాలి, ఎలా ఏంటనేది సూత మహాముని శౌనకాది మహామునులకు 5 కథల ద్వారా తెలియజేస్తారన్నమాట. పూర్వము నైమిషారణ్యం అనేటువంటి అడవిలో శౌనకాది మహాములందరూ ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకుని ఉంటారు. అక్కడికి సూత మహాముని వస్తారన్నమాట. సూత మహాముని రాగానే ఈ మునులందరూ ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని, గురుగారు కోరిన కోరికలు తీరుటకు ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని ప్రార్థన చేసుకుంటారు. చేసుకోగానే సూత మహాముని చెప్తారనమాట. ఏమని? మునులారా, పూర్వం ఒకప్పుడు నారద మహాముని శ్రీ మహావిష్ణువుని ఇదే విధంగా ప్రార్థన చేయగా, అమ్మ రెడీనా పాట?
ఒక నిమిషం.
ఏం పాట?
స్వామి పాట.
హారతి పాట.
పాడమన్నాడు, ఫోన్లో పెడుతున్నాడా?
పాడండి.
ఇంకా అలాగా పూజ చాలా చక్కగా జరిగింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ పూజారి గారు మమ్మల్ని మంగళహారతి సాంగ్ పాడమంటే మాకు రాదని చెప్పేసి మేము ఫోన్లో పెట్టేసుకొని ఇంకా హారతిస్తున్నాము. ఇంకా దానికి వాళ్ళు అక్కడంతా నవ్వుతూ ఉన్నారు, మమ్మల్ని పాడమంటే పాడట్లేదని.
స్వామిని కొలిచి హారతులీరమ్మా అన్నారు. మీరు కూడా ఒక్కొక్కరు వచ్చి
ఇంకా అలాగా అందరితో పాటు స్వామివారికి హారతి ఇప్పించేసేసారు. ఇంకా హారతి అయిపోయిన తర్వాత ఇంకా మనం ప్రసాదాలు అవి తీసుకుంటే ఇంకా పూజ అంతటితోటి కంప్లీట్ అవుతుంది కదా. పూజ అయితే చాలా బాగా జరిగింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది.
తస్యాంతే సుశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నర విశ్వార్చర విశ్వతో ముఖః సోగ్రభుగ్విభజం తిష్టన్నానందయోః స్వర్ణ వేదోక్తమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. జై బోల్ సత్యనారాయణ భగవాన్ కీ జై.
ఇలా ఇంట్లో ఏదన్నా వ్రతం కానీ ఏదన్నా పూజలు చేసుకున్నప్పుడు చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇలాగ ఆత్మ ప్రదక్షిణలు అవి చేపిచ్చేసేసి దాని తర్వాత మళ్ళీ అందరిని ఆశీర్వదించి పూజారి గారు ఇంకా ప్రసాదాలు పెట్టారనమాట అందరికీ.
వత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశ్రుతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః ఇంద్రః సోమం పిబతు క్షేమో. చరిత శ్రీ సత్యనారాయణ వ్రతఫల సిద్ధ్యర్థం యథాశక్తి బ్రాహ్మణేభ్యః దక్షిణ సహిత ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
ఇంకా అక్కడితోటి అలాగా పూజ సమాప్తం అయిపోయింది. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది, చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. నాకు అలా అంటే ఇంట్లో పూజ ఏదైనా చేసుకోవడం చాలా ఇష్టము. ఇంకా అది ఎప్పటి నుంచో చేసుకోవాలనుకుంటుంటే ఇప్పటికి అది కూడా కార్తీక మాసంలో కుదిరింది. సో చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అయిపోయిన తర్వాత పూజ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 8:45 అలా అయిపోయింది అనమాట. 6:20కి పూజ స్టార్ట్ చేస్తే మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా బయట ఆర్డర్ చేసాము. ఇంకా అక్కడ ఉండే ఫ్రెండ్స్ అందరము ఇంకా కలిసి ఆ బ్రేక్ఫాస్ట్ చేసేసామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మేము మార్నింగ్ నేను రైస్ కుక్ చేసి పెట్టాను కదా, అది లెమన్ రైస్ పిండుదామని చెప్పేసి ఫ్రెండ్స్ అందరం కలిసి లెమన్ రైస్ చేసాము. అవి లెమన్స్ అయితే ఎంత తక్కువ జ్యూస్ వస్తుందంటే వాటిల్లో ఆల్మోస్ట్ మేము ఒక 20-25 లెమన్స్ దాకా స్క్వీజ్ చేసాము. చాలా తక్కువ జ్యూస్ వస్తుంది. ఇంకా అలాగే ఇంకా లెమన్స్ అన్నీ అలా చేసేసి లెమన్ రైస్ కలిపేసాము. ఇంకా ఇక్కడ అంటే పూజకి తక్కువ మంది వచ్చారు కదా, జెంట్స్ ఇలా కూర్చొని ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ మేము చాలాసేపే ఉన్నాము. ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు, మళ్ళీ కాసేపు అయ్యాక వస్తామనేసి. ఇంక ఇక్కడ వాళ్ళు తర్వాత ఇంకా లంచ్ అనమాట. లంచ్కి కూడా ఫుడ్ బయట ఆర్డర్ చేసాము. పకోడా అండ్ పూర్ణం బూరెలు అండ్ నాన్స్, ఇంకా పన్నీర్ బటర్ మసాలా, వెజ్ పులావు, గుత్తి వంకాయ కూర, ఇంకా రైస్, కర్డ్, ఇంకా ఏం చేసాం వంకాయ బజ్జీ, పులిహోర, ఇంకా వంకాయ పచ్చడి చేసాము. ఇంకా డెజర్ట్కి వచ్చేసేసి గులాబ్ జాము విత్ ఐస్ క్రీము. ఇంక ఇక్కడ అందరు కలిసి చక్కగా ఫుడ్ ఎంజాయ్ చేసేస్తున్నారు. ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుందనమాట. ఇంకా అందరు కలిసి ఇంకా ఫుడ్ ఎంజాయ్ చేసేసి ఇంకా లంచ్కి చాలా ఎక్కువ మంది గెస్ట్లు వచ్చారు. మేము ఆల్మోస్ట్ 55 to 60 members వచ్చారు. ఇంకా నేను వీడియో అసలు మర్చిపోయాను అనమాట బయట అందరినీ తీయడము. ఇంక ఇక్కడ సత్యనారాయణ స్వామిది ప్రసాదం మ్యాండేటరీగా పెట్టాలి కదా, ఇంకా అందుకనేసి అక్కడ వచ్చిన వాళ్ళకి పెట్టినా పెట్టకపోయినా ఇంకా తాంబూలంలో వేసి ఇచ్చామనుకోండి వాళ్ళు తప్పనిసరిగా తింటారు కదా తీసుకొని అని అనేసి ఇంకా అక్కడ తాంబూలంలో వేసేసాను. ఇంకా ఇంట్లో కొంచెము అందరం పట్టరు కదా అనేసి ఇంకా జెంట్స్ అందరూ బయట, మాకు కొంచెం బాగానే ఉంది వెదరు, ఇంటి ముందు స్పేస్ కూడా ఉంది కాబట్టి చైర్స్ వేస్తే జెంట్స్ అందరూ బయట కూర్చున్నారు. మేము లేడీస్ అందరము ఇలాగా ఇంట్లోనే కూర్చున్నాము. ఇంకా హాల్లో వీడియో షూట్ చేయలేదు. ఇంకా అందరూ వెళ్ళిపోవడం స్టార్ట్ చేస్తే ఇంకా అందరికీ తాంబూలాలు రిటర్న్ ఇంకా అదే తాంబూలం ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, వెళ్ళిపోతాము అని అనేసరికి ఇంకా చాలామంది ఫ్రెండ్స్ వచ్చారు. అసలు అందరికీ చాలా thanks చెప్పాలి, పిలిచిన వాళ్ళు ఎవరు స్కిప్ చేయకుండా వచ్చారు పూజకి, అది చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే మార్నింగ్ ఇంకా పూజకి వచ్చి ఉండుంటే చాలా బాగుండేది అందరూ. కాకపోతే అంత ఎర్లీ మార్నింగ్ పూజకి ఇంకా పిల్లలతో పాటు అందరూ రావాలంటే చాలా కష్టము. ఇంకా మాకు తప్పదు కాబట్టి ఇంత ఎర్లీ మార్నింగ్ పెట్టుకున్నాము. బట్ అందరూ వచ్చారు, ఎంత హ్యాపీగా ఉందంటే మాకు చాలామంది. అంటే ఇంకా హౌస్ వార్మింగ్ అప్పుడు కూడా మేము కోవిడ్ టైంలో తీసుకున్నాము. ఆ కరోనా అప్పుడు ఎక్కువ మందిని ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయలేదు, అది అలా ఉండిపోయింది. సో ఇప్పుడు అలాగా అందరినీ పిలిచి చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేనైతే అసలు పిక్చర్స్ దిగడమే మర్చిపోయాను. లాస్ట్లో 1 or 2 pictures దిగాను, అవి కూడా పెద్ద బాగా రాలేదు.
స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఇంకా ఈ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, స్టార్టింగ్లో ఉండింది, ఇంకా వేరే ఫోన్లో ఉంటే అది యాడ్ చేసేసాను.
నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, Shri సత్యనారాయణుని సేవకురారమ్మా మనసా.
ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. వీడియో తప్పనిసరిగా చూడండి, చాలా బాగా జరిగింది పూజ. Thank you for watching my videos. Video కనుక నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.